Hello friends, welcome to అట్లుంటుంది మనస్వికతో ఛానల్. ఈరోజు నా బర్త్డే అండి. ప్లీజ్ అందరూ బ్లెస్ చేయండి. మా చిన్న పాప నా కోసం డ్రాయింగ్ వేసిందండి బర్త్డే అని. ఎంత క్యూట్గా ఉంది కదా. మా పెద్దమ్మాయి కూడా చాలా బాగా వేసిందండి. ఇంకా happy birthday mom, I love you mom అని పెట్టింది. నాకైతే చాలా పెద్ద గిఫ్ట్ అండి అది. ఎంత క్యూట్ కదా. మీ పిల్లలు కూడా మీకు అలాగే గిఫ్ట్ చేస్తారా? చూడండి మా అమ్మాయి ఎంత క్యూట్గా డ్రాయింగ్ వేసిందో. మీకు నచ్చినైతే కామెంట్లో చెప్పండి ప్లీజ్. తను హ్యాపీగా ఫీల్ అవుతుంది. వీడియోలో కనిపిస్తుంది మా బ్రదర్ అండి. సడన్గా వచ్చాడు, శారీ కూడా గిఫ్ట్గా ఇచ్చాడు. చాలా హ్యాపీగా అనిపించింది. శారీ తెచ్చినందుకు కాదండో, సడన్గా వచ్చి నన్ను సర్ప్రైజ్ చేసినందుకు. అంతే కదా, చిన్న చిన్న ఆనందాలండి. మన వాళ్ళు వచ్చి మనకి 12కి ఎగ్జాక్ట్గా విష్ చేస్తే వచ్చే ఆనందం దేంట్లో ఉంటుందండి. మన బర్త్డే అని గుర్తుపెట్టుకొని సెలబ్రేట్ చేస్తే ఆ సంతోషం వేరే ఉంటుంది కదండి. ఇంకా చూడండి మా ఆయన మా తమ్ముడు కలిసి తిప్పలు పడుతున్నారు. మా ఆయన నాకు బొట్టు పెడుతున్నాడు చూడండి. చాలా ట్రెడిషనల్ ఫాలో అవుతాడండి మా హస్బెండ్. తనకు పెట్టాడు, నాకు పెట్టాడు, వాళ్ళ బామ్మర్దికి కూడా పెడుతున్నాడు. అంటే కేక్ కటింగ్ ముందు ఇంగ్లీష్ సాంప్రదాయం ముందు తెలుగు సాంప్రదాయం బాగా ఫాలో అవుతాడనమాట మా హస్బెండ్. మీరు కూడా ఇలాగే ఉంటారా ఫ్రెండ్స్? మా పిల్లలు కేక్ ఎప్పుడు కట్ చేస్తామా అని ఎదురు చూస్తున్నారు. అక్కడ మా తమ్ముడు స్నాప్స్ తీస్తుంటేను ఫోటోలకి పోజులు ఇస్తుంది మా బుడ్డది. కేక్ కటింగ్ స్టార్ట్ అవబోతుందండి. ప్లీజ్ విష్ చేయండి మీరు కూడా. మా పాప చూడండి ఎంత ఎగ్జైట్ ఫీల్ అవుతుందో. అంతే కదా పిల్లలుంటే. చూడండి నన్ను కట్ చేయనివ్వట్లేదు అసలు, వాళ్ళే కట్ చేస్తున్నారు. అయినా పిల్లల సంతోషం కంటే మనకు కావాల్సింది మాత్రం ఏముంటుంది చెప్పండి. వాయిస్ ఇలా ఉందని ఏమనుకోకండి, నాకు బాగా కోల్డ్గా ఉంది యాక్చువల్లీ. కేక్ కటింగ్ నేను చేయను అంటే ఇక బలవంతంగా చేస్తున్నారు మా హస్బెండ్ మా బ్రదర్.
మా సార్ తినిపిస్తున్నాడు చూడండి నాకు కేక్. మా బుడ్డిది నా ఛాన్స్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తుంది అక్కడ. ఆ లోపల ఊరుకుంటుందా? ఆల్రెడీ కేక్ తీసేసుకుంది. ఇప్పుడు మా పెద్దమ్మాయి తినిపిస్తుంది చూడండి. మా చిన్నమ్మాయి ఫస్ట్ తనే తినడం ఇంపార్టెంట్, తర్వాత ఎవరికైనా. అంతే కదా పిల్లలంటే. మా పెద్దమ్మాయి ఎంత సైలెంట్గా ఉంటుందో మా చిన్నమ్మాయి ఎంత వైలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఈ లోపల మా అమ్మాయి కేక్ తెచ్చి నా చెంపకి పోసేసింది. మా బ్రదర్ కూడా ఇంకో కేక్ తెచ్చాడు. తను అది ఆ కేక్ తీసుకొని రమ్మని చెప్తున్నాడు మా హస్బెండ్. వాడు తెచ్చిన కేక్ అన్బాక్సింగ్ చేస్తున్నాను చూడండి. ఇంకో కేక్ కూడా అనగానే మళ్ళీ కట్ చేయడానికి రెడీ అయిపోతున్నారు మా పిల్లలు. ఇది ఇక్కడ స్టార్ట్ చేసేసింది. అన్నం తినమంటే తినదు, కానీ స్వీట్స్ తినమంటే ఎంత ఇష్టమో. ఇక్కడ మా చిన్నమ్మాయి హ్యాపీ బర్త్డే సాంగ్ పాడుతుందండి. బ్యాక్ సైడ్ సాంగ్స్ రావడం వల్ల కాపీరైట్ వస్తుందనేసి నేను వీడియో మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, కేక్ ఇక్కడ పెట్టేసి మ్యాచ్ బాక్స్ కోసం వెతుకుతున్నారు బాబా మర్దులు ఇద్దరు. అమ్మయ్య, మ్యాచ్ బాక్స్ దొరికింది. ఇంకా <laughs> మా చిన్నమ్మాయి అస్సలు ఆగట్లేదండి, ఎప్పుడెప్పుడు కట్ చేద్దామా అని వెయిట్ చేస్తుంది యాక్చువల్లీ. ఏ చూడండి, మా హస్బెండ్ లైట్ ఆఫ్ చేశారు, స్పార్కిల్స్ బాగా కనిపిస్తుంది కదా, కిడ్స్ ఎంజాయ్ చేస్తారనేసి. వావ్, బాగుంది కదా. మా కిడ్స్ అక్కడ హ్యాపీ బర్త్డే సాంగ్ స్టార్ట్ చేసేసారు. నాకైతే ఈ ఇయర్ బర్త్డే చాలా హ్యాపీగా అనిపించిందండి. నాకు బర్త్డేస్ అండ్ సెలబ్రేట్ చేసుకోవడం అంటే పెద్దగా అంత ఇంట్రెస్ట్ ఉండదులేండి, కానీ ఇంక పిల్లల కోసమైనా చేసుకోవాలి కదా, మన కోసం వాళ్ళ సంతోషాలు దూరం చేయకూడదు కదా. అందుకని కేక్ కట్ చేయడానికి ఒప్పుకున్నాను. ఈ ఇయర్ ఎందుకో నాకు ఇంట్రెస్ట్ లేదు యాక్చువల్లీ బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడానికి. అయినా సరే బలవంతంగా కేక్ తెచ్చి కట్ చేపిస్తున్నారు మా వాళ్ళు. ఇక్కడ చూడండి, మా వాళ్ళు కేక్ కటింగ్ అవ్వడమే ఆలస్యం, తినడానికి రెడీ అయిపోయారు అటాక్ చేయడానికి. అదే అన్నం తినమంటే చూడండి తర్వాత తింటా అంటారు. ఈ స్వీట్స్, కేక్స్, కూల్ డ్రింక్స్ తీసుకోమంటే మాత్రం ఫస్ట్ ఉంటారు. ఏంటో అందరు ఇలాగే ఉన్నారు ఈ కాలం పిల్లలు.
కేక్ తినిపించడానికి మా తమ్ముడు వస్తున్నాడు. ఇది చూడండి, మా పక్కన నేను నిలబడతాను నేను నిలబడతాను ఫైటింగ్ చేస్తున్నారు ఇక్కడ మా పిల్లలు. అక్కడ మా సార్ ఏమో ఫోటో సెషన్లో బిజీగా ఉన్నాడు. చిన్న చిన్న హ్యాపీనెస్ క్యాప్చర్ చేసి యూట్యూబ్లో పెట్టుకుంటే ఎప్పటికీ లైఫ్ లాంగ్ మెమరీస్గా ఉంటాయి కదండి. అందుకని నేను యూట్యూబ్లో పోస్ట్ చేసుకుంటున్నాను యాక్చువల్లీ. మీకు కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అక్క తమ్ముడు బాండింగ్ చూడండి. 2020లో యాక్చువల్లీ మేము మా పేరెంట్స్ ఇద్దరిని లాస్ అయ్యాం ఫ్రెండ్స్. ఏం చేస్తాను చెప్పండి, దాని గురించి నేను వేరే వీడియో చేసి చెప్తాను. ఇప్పుడు మిగిలింది మా తమ్ముడు నేనే కదా. అక్కడ వైపు ఫ్యామిలీలో గొడవలు పడతాం, కలిసిపోతాం. మేమిద్దరం టామ్ అండ్ జెర్రీ లాగా ఉంటాం ఫ్రెండ్స్. ఫైట్స్ అవుతూనే ఉంటాయి, కలుస్తూనే ఉంటాం. వాడు నన్ను అంటాడు, నేను వాడిని అంటాను. చిన్నప్పటి నుంచి మేము ఇంతే ఫ్రెండ్స్, ఏదో ఇప్పుడు కొత్తగా కాదు. ఎండ్ ఆఫ్ the day వాడికి నేను, నాకు వాడు కంపల్సరీ తోడుంటాం. ఇక్కడ చూడండి మా పిల్లలు ఎలా డ్యాన్సులు చేసేస్తున్నారు, అస్సలు వినట్లేరు. పెద్దమ్మాయి చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తుంది. అట్లుంటుంది మనస్వికతో. Thank you for watching friends. ఇంతే వీడియో. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి please friends, and bless me please. Thank you for watching. Bye bye.